మీ చెర్రీ ఇద్దరు కూడా పీటల మీద పక్క పక్కన కూర్చొని ఉంటారు. ఇక గగన్ కూడా పెళ్లి మండపం దగ్గరకు వచ్చి కాస్త దూరంగా నిలబడి వాళ్ళ పెళ్ళిని చూస్తూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అక్షింతలు వేద్దామని చెప్పి చేతిలో అక్షింతలు కూడా పట్టుకొని గగన్ రెడీగా ఉంటాడు. అప్పుడు భూమి చెర్రీ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే శరత్చంద్రకి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుకుంటూ అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతాడు. బాబు మాంగళ్య ధారణ కానివ్వండి అని చెప్పి పంతులు గారు తాలిబొట్టు ఇస్తూ ఉంటే చెర్రీ తీసుకోకుండా అలాగే ఆలోచిస్తూ ఉంటే అప్పుడు మీరా, రే చెర్రీ ఏం ఆలోచిస్తున్నావురా, త్వరగా తాళి తీసుకొని భూమి మెడలో కట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ తాళి తీసుకొని భూమి వైపు చూస్తూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ అంతకు ముందు రోజు రాత్రి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగనివ్వను, ఈ పెళ్ళి ఆపే బాధ్యత నాది అంటూ భూమికి ఇచ్చిన మాటను గుర్తు చేసుకుంటాడు. అలాగే గగన్ కూడా పెళ్ళంటూ చేసుకుంటే భూమిని చేసుకుంటాను, లేకపోతే ఇలాగే ఉండిపోతానని చెప్పిన విషయాలను ఇవన్నీ కూడా చెర్రీ గుర్తు చేసుకుంటాడు. అపూర్వ ఎంతో ఆనందంగా పెళ్ళిని చూస్తూ ఉంటుంది. నక్షత్ర చెర్రీ తాళి పట్టుకొని రెడీగా ఉండడంతో భూమి జడ పట్టుకొని నిలబడి ఉంటుంది. ఇక దాంతో చెర్రీ ఒక్కసారిగా నక్షత్ర మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. రే చెర్రీ ఏం చేస్తున్నారా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. గగన్ అక్షింతలు వెయ్యబోతూ చెర్రీ చేసిన పని చూసి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. రే చెర్రీ వదులురా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అయినప్పటికీ చెర్రీ మాత్రం ఎవరి మాటలు పట్టించుకోకుండా అలా నక్షత్ర మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. దాంతో చెర్రీ చేసిన పనికి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే నక్షత్ర తన మెడలో ఉన్న తాళిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి మొత్తానికి చెర్రీ అయితే అపూర్వకి శరత్చంద్రకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి భూమితో జరగాల్సిన పెళ్ళినైతే ఆపేసి నక్షత్రాన్ని పెళ్లి చేసేసుకున్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.